మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం మధుర నగర్ నిజాంపేట్ లో వజ్రా ప్రతీక్ అపార్ట్మెంట్స్ లో అన్ని అవకతవకలు ఒకటి చెప్పి ఒకటి చేసింది. ముందుగా అపార్ట్మెంట్స్ సేల్స్ చేసేటప్పుడు కొనుగోలుదారులకు బ్రోచర్లో చూపించిన విధంగా మాకు ఇవ్వకుండా క్లబ్ హౌస్ విషయంలో చాలా అవకతవకలు చేశారు. క్లబ్ హౌస్ ని కమర్షియల్ గా చేసుకొని పైసలు దండుకుంటున్నారు. క్లబ్ హౌస్ విషయంలో గత మూడు సంవత్సరాలు నుంచి వినియోగదారులు వజ్ర పత్రిక యజమానితో పోరాటం చేస్తూనే ఉన్నారు. వినియోగదారులు కొనుగోలు చేసేటప్పుడు బ్రోచర్లో చూపించింది ఇవ్వకుండా మాకు ఎందుకు ఇలా చేశావు అని అడిగితే ఒక పది బ్లాకులు అయిన తర్వాత అప్పుడు ఇస్తానని చెప్పి కాలకాయత్వం చేస్తూ క్లబ్ హౌస్లో విజేత సూపర్ మార్కెట్, రూమ్స్ రెంటును బిజినెస్ రూపంలో వాడుకుంటున్నాడు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ వజ్ర ప్రతీక్ అపార్ట్మెంట్స్ లో మూడు సంవత్సరాలుగా నివసిస్తున్నాము. ఒక సంవత్సరం తర్వాత క్లబ్ హౌస్ నిర్మాణం చేపట్టారు. అరవై వేల స్క్వేర్ యార్డ్ ఇస్తామని మాటిచ్చి ఇరవై వేల స్క్వేర్ యార్డ్ ఇచ్చావు. వజ్ర ప్రతీక్ యజమాన్యంతో చర్చలు జరిపాము విఫలం అవడంతో రేరాలో కంప్లైంట్ చేయడం జరిగింది. గత రెండు సంవత్సరాల నుంచి మా యొక్క సమస్యలను రెరా సంస్థకు వివరించాము. రెరా వాదోపవాదాలు విన్న తర్వాత ఉత్తర్వులు ఆర్డర్ జారీ చేసింది. రేరా ద్వారా మాకు న్యాయం జరిగినందుకు తెలంగాణ రెరాకు ధన్యవాదాలు తెలుపుతున్నాం అని వజ్ర ప్రతీక్ ప్లాట్స్ యజమానులు తెలిపారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
రేజ్ చేసి నేనున్నామని చెప్పే వాళ్ళని దయచేసి నమ్మమాకండి. ఈ మొహాలే మీకు ఇక్కడ కనిపించే వాళ్ళే. నాకు అందరూ సమానమే. నేను ఒత్త సిటీ బ్లాక్ ఉండేవాడు బహుశా వెనకాల ఉన్నట్టున్నారు. అందరూ సమానమేనండి. We are all one family. ఈ మొహాలే మీకు ఎప్పుడు కనిపిస్తుంటాయండి. ఇక్కడ ఇంకా చాలా మంది కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తుంటారు. కానీ వాట్సాప్లో మాత్రమే మేము ఉన్నాం, మేమేదో హెల్ప్ చేస్తాం, నా ఐడియా ఇది అని చెప్పేవాళ్ళు దయచేసి మీరందరూ ఆలోచించుకోండి. మనం అందరూ కూడా ఆలోచించుకోవాలి. వచ్చేది ఎవడు, హెల్ప్ చేసేవాడు ఎవడు? ఎంతమంది ఇక్కడ ఉండే ఎంప్లాయీస్, వీళ్ళు ఎవ్వరు బిజినెస్ మెన్ కాదు, అందరు ఎంప్లాయీస్. ఎంతమంది సెలవులు పెట్టుకొని రేరా కోర్టు చట్టాల చుట్టూ తిరిగిన వాళ్ళు, బాచుపల్లి పిఎస్కి ఎంతమంది వెళ్ళారు అన్నది నాకు తెలుసు, ఇక్కడ ఉండే చాలా మందికి కూడా తెలుసు. ఇంకొక మాట చెప్తాను, ఆర్థిక బలం అంగ బలం ఉంటే సరిపోదండి. ముఖ్యంగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది భారతదేశం. గాంధీ గారు స్వాధించిన స్వా- స్వాతంత్రంలో అందరం గుర్తుపెట్టుకుంది యూనిటీ స్ట్రెంగ్త్. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరికి మేజర్ ఇదే లేదండి, ఎవరు కమర్షియల్.
యాక్చువల్గా బిల్డర్తోని కాంప్రమైజ్ వేగా వెళదామని మొదటి నుండి మేము మాకు ఉంది. ఆయనతో ఫైటింగ్ చేయాలని లేదు. ఎందుకంటే మాకు చాలా పనులు ఇంకున్నాయి ఆయనతో. అవి చెయ్యాలి అంటే ఆయనతో సామరస్యంగా ఉండాలి. అలా అనుకుంటూ వెళ్ళినా సరే ఏమీ ఆయన ఏం పట్టించుకోవటం. సో ఫైనల్గా రేరాకి వెళ్ళడం వల్ల ఇది ఆ, ఈ టూ ఇయర్స్ ఫైట్లో ఇప్పుడు రేరా వెర్డిక్ట్ మాకు ఫేవరబుల్గా వచ్చింది. Thank you very much.
వెన్నంటే ఉండి మాకు సపోర్ట్ చేసి అన్ని వేళ వాళ్ళు కూడా మేము చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం ఈ ప్రయాణంలో కూడా. కానీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వచ్చింది, మున్సిపల్ బాడీస్ చుట్టూ తిరగాల్సి వచ్చింది. ఇంత హర్డిల్స్ వచ్చినా కానీ రెసిడెంట్స్ సహాయం సహకారాలు లేనిదే మేము ఇది సాధించలేకపోయేవాళ్ళం. And on this moment I want to thank all the residents of Vajra Prateek Flatters Association. Thank you, sir.
దాని ద్వారా మాకు సెక్యూరిటీ ఇష్యూస్ ఛాలెంజెస్ స్టార్ట్ అయ్యాయి. సో నిర్మించమని చెప్పేసి ఎంతో కాలంగా పోరాడుతున్నాము. సెకండ్ ఏంటంటే club house amenities block to be restricted for enjoyment of members of society only. Exclusively RERA యాక్ట్లో కూడా చెప్పబడింది ఏంటంటే ఈ క్లబ్ హౌస్ అనేది exclusively use for enjoyment of allottees of members only, బయటి వాళ్ళు ఇందులోకి రాకూడదు. ఎందుకొరకు అంటే టూ బెడ్రూమ్ వాళ్ళము నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు రూపాయలు అమ్యూనిటీస్ బ్లాక్ పే చేయడం జరిగింది. అలాగే త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ ఓనర్స్ ఆరు లక్షల యాభై వేల రూపాయలు మనకు అమ్యూనిటీస్ బ్లాక్ పే చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ యాక్సెస్ రిస్ట్రిక్ట్ చేశారు మాకు లోపలికి వెళ్లకుండా. ఆ remove the wall prohibiting the entry of members of society in the ground floor, first floor, second floor of club house amenities block. అందరికీ యాక్సెస్ ఇవ్వమని చెప్పేసి మేము చెప్పాము.
చాలా thanks ఇక్కడ వచ్చినందుకు. సో ఈరోజు మనం ఈ సమావేశం పెట్టుకోవడానికి రెండు ముఖ్య కారణాలు ఉన్నాయి. ఒకటి, మనకి మీ అందరికీ తెలుసు, ఇంతకుముందు కూడా మీడియా వాళ్ళందరూ ఇక్కడ మా సమస్య ఏందో అందరు కవర్ చేశారు. అన్నిట్లో ఆ, మా దాన్ని మాకు సంబంధించిన ఇష్యూని ప్రజెంట్ చేశారు ప్రజెంట్ చేశారు. సో మాకు ముఖ్యంగా మేజర్ ఫస్ట్ కారణం ఏంటి అంటే, మేమందరం ఇక్కడ ఫ్లాట్లు కొనుక్కున్నాం. ఇది దగ్గర దగ్గర తొమ్మిది ఎకరాల ప్రాజెక్టు. తొమ్మిది ఎకరాల ప్రాజెక్టులో దగ్గర దగ్గర థౌజండ్ ఎయిటీ ఫ్లాట్స్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఎయిట్ బ్లాక్స్ ఎయిట్ బ్లాక్స్లో ఇప్పుడు ఆల్రెడీ ఆరు బ్లాక్లు కంప్లీట్ అయినాయి. ఇంకొక రెండు బ్లాక్స్ కంప్లీట్ కావాల్సిందే. ఆరు బ్లాక్స్ కంప్లీట్ కావాలంటే ముందు ముందు మూడు బ్లాకులు కంప్లీట్ చేశారు. మూడు బ్లాకులు కొనుక్కునేటప్పుడు, ఆక్యుపై చేసేటప్పుడు ఎవరైనా మనం యాజ్ ఏ బయ్యర్గా అప్పుడు ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఖాళీ ఫ్లాట్ ఉంది, ఎంటీ ఫ్లాట్ ఉంది. ఎంటీ ఫ్లాట్ ఉన్నప్పుడు కొనుక్కే ముందు ఒక బ్రోచర్ తీసుకొని, ఒక రేరాలో అప్రూవ్డ్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకొని ఇక్కడ మనం వచ్చి ఒక ఫ్లాట్ కొనుక్కున్నాం. ఫ్లాట్ కొనుక్కున్న తర్వాత టూ ఇయర్స్ తర్వాత మనకు తెలిసింది ఏంటంటే, అన్ని కన్స్ట్రక్షన్ అయిపోయినాయి, వచ్చి ఆక్యుపై చేసాం. ఆక్యుపై చేసిన తర్వాత వచ్చి తెలిసింది ఏంటంటే, క్లబ్ హౌస్ అనేది మీకు కాదు, G one two floors exclusive property of promoter or developer, only fourth floor fifth floor మాత్రమే అసోసియేషన్ ఇస్తామని మనకు తెలిసింది. ఇది అసలు ఎట్లా చేస్తారు ఏంటి అని మనం వివరాల్లోకి వెళ్తే, శాంక్షన్ ప్లాన్ ఉన్నది హెచ్ఎండిఏ. దీని ఈ ఈ మొత్తం ప్రాజెక్ట్కి హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ ఇది. హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం మనకి త్రీ పర్సెంట్ రావాలి. త్రీ పర్సెంట్ ఉందా థర్డ్ ఫోర్త్ ఫ్లోర్లో త్రీ పర్సెంట్ ఏమైనా ఉందా అని చూస్తే థర్డ్ ఫోర్త్ ఫ్లోర్లో మాకు ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇవ్వలేదు. థర్డ్ ఫోర్త్ సరే ఓకే, జీ వన్ టూ అతను ఉంచుకున్నా, ఫోర్త్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్న మనకి ఏమైనా వస్తుందా అని చెక్ చేస్తే only fourth floor fifth floor కలిపి around twenty four thousand twenty five thousand మాత్రమే ఉంది. సో మనం we are still దగ్గర దగ్గర మనకి అరౌండ్ మనకి
The builder must install the system immediately.
అలాగే ఈ వయలేషన్స్ చేసినందుకు గాను ఫైనాన్షియల్ పెనాల్టీ వేశారు. The penalty of ten lakhs sixty thousand three hundred and eighteen rupees has been imposed on the builder for violating section seventeen of the RERA Act. The builder must follow original approved plans without any deviations. So నాలుగు రిలీఫ్స్కి నాలుగు రిలీఫ్స్ కూడా మనకి ఇచ్చారు. ఇప్పుడు మేము ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నామంటే మాకు ground plus four club house with conveyance deed, title deed అసోసియేషన్కి transfer చేయమని ఇచ్చారు. అలాగే వీటి ఎగ్జాంపుల్ జతపరుస్తున్నాం మేము ఇక్కడ. మన RERA member, RERA panel members రీసెంట్గా ఆర్టికల్స్ పబ్లిష్ చేశారు. చూడండి, క్లబ్ హౌస్లో కబ్జా, ఈ ఆర్టికల్ సాక్షి పేపర్లో డిసెంబర్లో వచ్చింది. Exactly two hundred percent similar to our issue. ఇది మీకు ఈ కాపీ ఇస్తున్నాం. అలాగే ఇంకొక article, devel developers violate RERA norms, ఇందులో కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా జరిగి చెప్పడం జరిగింది. How developers are misusing the RERA Act and for the personal benefit అని చెప్పి క్రిస్టల్ క్లియర్గా ఆర్టికల్లో రేరా తెలంగాణ రేరా మెంబర్స్ చెప్పడం జరిగింది. ఈ ఆర్టికల్, న్యూస్ ఆర్టికల్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎంటైర్ రేరా ప్యానల్ సత్యనారాయణ గారు, శ్రీనివాసరావు గారు, లక్ష్మీనారాయణ గారు for understanding our concern since long time and helping us providing order in favour of residents, which will help for every flat owner. ఇటువంటి similar issues across the Telangana, across the Hyderabad చాలా ఉన్నాయి. This is the historical and historical order. So this will be an example for all the gated communities to utilize RERA services and get your club house or any kind of a deviations or violation, violation issues resolved.
ఇచ్చారు. కానీ అతను మాత్రం దీన్ని ఓన్లీ ఒక క్లబ్ హౌస్ని మాత్రం దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై కోట్ల ప్రాపర్టీ అప్పుడున్న వాల్యూ ప్రకారం దాన్ని ఆయన మాకు ఇవ్వకుండా, మేము ఎన్నోసార్లు అడిగినా, మా ఎంసీ రిక్వెస్ట్ చేసినా కూడా పలుమార్లు మేము రకరకాలుగా అడిగాము. మేము ఫస్ట్ లెటర్లు పెట్టాము, సో పర్సనల్ కలిసి వెళ్ళి అడిగాము. ఇచ్చే పరిస్థితి కనిపించలే. ఇ- ఇచ్చే పరిస్థితి పోంగా దబాయించి మా మీద కేసులు పెట్టడం, మా మీద రకరకాల ప్రెజర్లు చేయడం, ఇలాంటివన్నీ చేశారు. సో ఫైనల్గా మేము రేరా అప్రోచ్ అయ్యాం. ఎందుకంటే ఇది రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్. రేరాలో మేము చాలా క్లియర్గా ఒక నాలుగు రిలీఫ్లు అడిగాం. ఆ నాలుగు రిలీఫ్లు ఆల్రెడీ మీకు ఇంతమంది ఎక్స్ఎం ఎక్స్ఎంసీ మెంబర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ ఏదైతే రిలీఫ్స్ ఉన్నాయో ఇప్పుడు ఆ రేరాలో మనకు అన్నీ వచ్చాయి. సో ఇప్పటికైనా దయచేసి మేము బిల్డర్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇప్పటికైనా పంతానికి పోకుండా. సో మాతో మేము ఇప్పుడు ఆయన దగ్గర ఉన్నాం, మేము అందరం బయర్స్. ఆయన ఈ ప్రాజెక్ట్కి మొత్తం ఎండి అని, వజ్ర నిర్మాణ్ ప్రైవేట్ లిమిటెడ్కి ఎండి. సో దయచేసి మీరు రిక్వెస్ట్ చేస్తున్నాం, జరిగింది ఏదో జరిగింది, ఇష్యూ జరిగి ఉండొచ్చు, మాకు ఆయనకి ఏదైనా డిఫరెన్స్ రావచ్చు, బట్ ఫైనల్గా రేరా అనేది ఒక అథారిటీ, ఒక అథారిటీకి పోయాం. అథారిటీలో ఒక ఒక తీర్పు వచ్చింది మనకి. ఆ వర్డిక్ట్లో చాలా క్లియర్గా ఉంది, క్లబ్ హౌస్ అనేది విత్ ఇన్ త్రీ మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేయాలి. దీనికి ట్వంటీ ట్వంటీ టూలో రెండు వేల ఇరవై రెండులోనే ఓసీ వచ్చింది. As per RERA seventeen section seventeen ప్రకారం విత్ ఇన్ త్రీ మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేయాలి. విత్ ఇన్ త్రీ మంత్స్ అయిపోయి కూడా త్రీ ఇయర్స్ అవుతుంది, అయినా కూడా ఇప్పటివరకు కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. మేము ఇంతకుముందు ఆయనతో మీటింగ్లో కూర్చున్నప్పుడు పలుమార్లు ఒక విషయం మీద చాలాసార్లు చెప్పేవాడు, రేరాకి వెళ్ళారు కాబట్టి మీరు మేము చెప్పినా వినకుండా రేరాకి వెళ్ళారు కాబట్టి రేరా తీర్పు వచ్చేదాన్ని బట్టి మేము ముందుకెళ్తాము, రేరా తీర్పు ఏ ఎట్లయితుందో అది మీరైనా మేమైనా పాటించాల్సిందే, దానికి మనం హానర్ చేయాలి అంటే మనం దానికి ఓకే అన్నాం. ఈరోజు రేరా తీర్పు వచ్చింది, దానికి సంబంధించి ఇప్పుడు మూడు రోజులు అయిపోతుంది వచ్చి, ఇప్పటివరకు మాకు ఎటువంటి రెస్పాన్స్ అవుతారు. దయచేసి మా రెసిడెంట్స్ అందరి తరఫున బిల్డర్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మాకు ఈ జీ ప్లస్ ఫోర్ బిల్డింగ్ ఏదైతే ఎమ్యూనిటీస్ బ్లాక్ ఉందో ఈ బ్లాక్ని మాకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మా అసోసియేషన్ పేరు మీద కన్వెన్స్ డీడ్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయాలని మేము సవినయంగా ఆయన నమస్కరించుకుంటున్నాం, ఆయనకు చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే కాంపౌండ్ వాల్ ఉందో కాంపౌండ్ వాల్ కట్టకుండా పిల్లర్లు వేసి ఆగిపోయి మాకు సెక్యూరిటీ థ్రెట్, మాకు చాలా ఇబ్బంది ఉంది. దీన్ని గత ఆరు నెలల బట్టి మేము దీని మీద డిస్కస్ చేస్తున్నాం, పలుమార్లు చెప్పాము, ఆయన వినే పరిస్థితిలో లేరు. సో కాబట్టి ఆయనకి మళ్ళీ అదొక మళ్ళొకసారి మరొకసారి మీ ద్వారా మీడియా ద్వారా ముందు ఏదైతే కాంపౌండ్ వాల్ ఉందో ఆ కాంపౌండ్ వాల్ అనేది క్లబ్ హౌస్ దగ్గర నుంచి క్లబ్ హౌస్ ఆ డెడ్ సౌత్ సైడ్ కట్టలేదు ఇంకా, అదొకటి కంప్లీట్ చేసేసి దీన్ని దీన్ని కన్వీనియన్స్ రీడ్ చేయాల్సిందిగా మా రెసిడెంట్స్ అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. So
Two thousand twenty one twenty two మధ్యలో ఈ క్లబ్ హౌస్ ఇష్యూ అనేది రావడం జరిగింది. మెయిన్ ప్రాబ్లం వచ్చి హెచ్ఎండిఏ ప్లాన్లో డీవియేషన్ ఉంది. మనకి కనిపిస్తున్న సి బ్లాక్ ఈ క్లబ్ హౌస్కి మధ్యలో ఉన్న డీవియేషన్ వాళ్ళ ఇదివరకు ఉండేదండి. అది మున్సిపల్ అథారిటీస్ వచ్చి డిస్ట్రక్ట్ చేశారు because it is against H M D A plan. ఆ తర్వాత అదేవిధంగా మన క్లబ్ హౌస్ ముందు చూసుకున్నట్టయితే ప్లాన్లో కూడా మనకి కన్స్ట్రక్షన్ వాల్ కన్స్ట్రక్ట్ చేయమని చెప్పారు, అది కూడా డీవియేషన్ ఉంది. సో అది కమర్షియల్ యాక్టివిటీస్కి ఇవ్వడం వల్ల మనకి అది the club house should be solely for the allottees, enjoyment of the allottees, not for the public usage. This was for this was our main you know fight for the last three to four years. Okay, ఇనిషియల్గా విఎన్పిఎల్ టీంతో కూడా వజ్ర నిర్మాణ ప్రతీక్ కన్స్ట్రక్షన్ కంపెనీ వారి బిల్డర్ టీంతో కూడా సంప్రదింపులు జరపడం జరిగింది. అయితే ఆ చర్చలు కొద్దిగా సఫలీకృతం కాకపోవడంతో మనం రేరాని అప్రోచ్ అవ్వడం జరిగింది సార్. ఆ రేరా తీర్పు కూడా మొన్న పన్నెండో తారీఖు మార్చి పన్నెండో తారీఖున రిలీజ్ చేయడం జరిగింది. సో దాని అవుట్పుట్ ఏంటి, అది ఏం చెప్పారనేది మా రామకృష్ణ గారు చెప్తారు.
నా పేరు రామకృష్ణ యనుముల. ఈ రాష్ట్ర సీఎం తెలంగాణ యనుముల రేవంత్ రెడ్డి గారి బలమైన నమ్మకంతో మాకున్న సమస్యల్ని కాపాడమని మేము రేరాలో కోర్టుకేసాము. దాని వివరాల్లోకి వెళ్తే మేము ఇక్కడ మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ యాజ్ ఎ ఫ్లాట్ ఓనర్స్గా ఇక్కడ వజ్ర ప్రతీక్ అపార్ట్మెంట్లో నివసిస్తున్నాము. మేము నివసించిన వన్ ఇయర్ తర్వాత క్లబ్ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగింది. మాకు బ్రోచర్లో అరవై వేల స్క్వేర్ ఫీట్ క్లబ్ హౌస్ ఇస్తామని చెప్పి ప్రామిస్ చేశారు. నిర్మించిన తర్వాత Ground floor, first floor, second floor ఇది నిర్మాణ సంస్థకు చెందింది. మూడవ ఫ్లోరు, నాలుగో ఫ్లోర్ మాత్రమే ఇక్కడ ఉన్న రెసిడెంట్స్కి చెందుతుందని చెప్పి చెప్పారు. మనకున్న బ్రోచర్లో అరవై వేల స్క్వేర్ ఫీట్ ఉందని చెప్పేసి మేము కూడా ఏమనుకున్నామంటే థర్డ్ ఫ్లోర్, ఫోర్త్ ఫ్లోర్లో అరవై వేల స్క్వేర్ ఫీట్ ఉందని అనుకున్నాము. బట్ అక్కడికి వెళ్ళి చూస్తే ఇరవై ఇరవై ఐదు వేల స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ లేదు. సో మేము వన్ ఇయర్ సుదీర్ఘకాలంగా బిల్డర్ వజ్ర నిర్మాణ్ ప్రైవేట్ లిమిటెడ్ యజమానులతో చర్చలు జరిపాము. చర్చలు విఫలం అవ్వడంతో వాళ్ళకి విత్ their permission చెప్పిన తర్వాత మేము రేరాలో కేసు కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. మేము గత సంవత్సర కాలం నుంచి రేరా హియరింగ్స్కి యాజ్ ఏ మేనేజింగ్ కమిటీ అందరం వెళ్తున్నాము. మాకున్న సమస్యల్ని అక్కడ రేరా ప్యానల్కి వివరించాము. మాకు లీగల్ కౌన్సిల్ ప్రవీణ్ చల్లగా చల్లా గారు చాలా హెల్ప్ఫుల్గా ఈ ఈ ప్రాసెస్లో హెల్ప్ చేశారు. సో ఓవరాల్గా మేము ఫోర్ రిలీఫ్స్ అడిగాము ఈ ప్రాసెస్లో. ఈ ఫోర్ రిలీఫ్స్ ఏంటి అంటే, సో ఈ రిలీఫ్స్ మాత్రమే మేము కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. ఒకటి, భరద్వాజ్ గారు చెప్పినట్టు మాకు access as a gated community అని చెప్పి ఇక్కడ మేము ఇన్వెస్ట్మెంట్ చేసి ఇక్కడ నివసిస్తున్నామండి. ఇక్కడ మాకు బ్లాక్ చేస్తూ అమ్యూనిటీస్ బ్లాక్కి సూపర్ మార్కెట్ వెళ్లకుండా ఒక గోడ నిర్మించారు. So complaint the complainant society sought for the following reliefs: construct a compound wall around the club house amenities block and lay a greenery in front of the club house. So ఇది గేటెడ్ కమ్యూనిటీస్ కాబట్టి exclusive access to only residents allottees of the project అని చెప్పేసి రేరా యాక్ట్లో చెప్పడం జరిగింది.